ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభకు అలాగే కేంద్ర ప్రభుత్వ లోక్సభకు జరిగిన పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి వివిధ పార్టీ నాయకులు విజయం సాధించున్నారు. వారిలో చాలామందికి మన nellore గ్రామ ప్రజలు, అలాగే nellore డివిజన్ జిల్లా ప్రజలు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయాలని ఉత్సాహం చూపిస్తుంటారు. కానీ చాలామందికి వ్యక్తిగతంగా కలిసే అవకాశం ఉండదు. ఈ విషయాన్ని గమనించి భారత ప్రభుత్వ తపాలా శాఖ ఒక వినూత్న అవకాశాన్ని కల్పిస్తున్నది. అదేమిటంటే, మీ యొక్క అభిమాన నాయకులకు లేదా సినీ నటులకు, రీసెంట్గా జరిగిన ఎలక్షన్లో విజయం సాధించిన నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసే అవకాశాన్ని భారత ప్రభుత్వ తపాలా శాఖ కల్పిస్తుంది. దానికి మీరు చేయవలసింది ఎలా ఏంటంటే, మీరు పంపదలుచుకున్న శుభాకాంక్షల్ని సంక్షిప్త రూపంలో మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అందిస్తే కనుక అది ఈ పోస్ట్ ద్వారా మేము సంబంధిత నాయకులకి అందించే ఏర్పాటు చేస్తున్నాము. దీనికి గ్రామస్తులు కానీ పౌరులందరూ చేస్తున్నది ఏంటంటే, కేవలం పది రూపాయలు ఈ పోస్ట్ ఛార్జీ, దానికి రెండు రూపాయలు అదనంగా జిఎస్టీ కలిపి మొత్తం పన్నెండు రూపాయలు చెల్లించిన యెడల మీరు పంపించే ఈ పోస్ట్ మెసేజెస్ని, శుభాకాంక్షల్ని అతి త్వరలో అనగా మరుసటి రోజుకెల్లా ఆ సంబంధిత నాయకులకు అందించే ఏర్పాటు చేస్తున్నాము. కనుక ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని పెద్ద సంఖ్యలో మీ యొక్క నాయకులకు, అభిమాన నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా nellore డివిజన్ ప్రజలను, ప్రతి ఒక్క గ్రామ ప్రజలందరికీ పేరు పేరున కోరుతున్నాము.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును.
Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.